అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కనుమ పండుగ నాడు జరుపుకునే ప్రభల తీర్థం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. కోనసీమలోని పదకొండు రుద్రులు ఒకే చోట కొలువయ్యే ఈ వేడుకను చూసేందుకు ప్రజలు చాలా పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎలాంటి గుడి కానీ గోపురం కానీ లేకుండా కేవలం ఓ కొబ్బరి తోటలోనే జరిగే ఈ ప్రభల తీర్థానికి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ తోటలో సమావేశమైన రుద్రులు భక్తులను కంటికి రెప్పలా కాపాడతారని ఇక్కడి వారి విశ్వాసం. ఈ రుద్రులు కలిసే ఈ తోట అప్పట్లో సంస్థానాధీశులైన శ్రీ రాజా వత్సవాయి జగన్నాథ మహారాజుకు చెందినదని, కాలక్రమంలో ఈ తోటకు జగన్న జగ్గన్న తోటగా పేరొందింది. సముద్ర ఘోషను తలపించేలా వేలాది మంది భక్తుల ఓంకారనాదాలు, వందల మంది భక్తులు తమ భుజస్కంధాలపై ప్రభలను మోస్తూ ముందుకు సాగారు. ముసలపల్లికి చెందిన మధుమానంత భోగేశ్వరుడు మిగతా గ్రామ రుద్రులకు ఆతిథ్యం ఇస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ ఏకాదశ రుద్రులకు అధ్యక్షత వహించేది వ్యాఘ్రేశ్వరానికి చెందిన రుద్రుడు శ్రీ వ్యాఘ్రేశ్వరుడు. అందుకనే ఈ వ్యాఘ్రేశ్వరుడికి చెందిన ప్రభ తోటలోకి రాగానే మిగతా రుద్ర ప్రభలన్నిటినీ మర్యాదపూర్వకంగా ఒక్కసారి లేపి మళ్లీ కిందకు దించుతారు. గంగలకుర్రు గంగలకుర్రు అగ్రహారం గ్రామాలకు చెందిన రుద్రప్రభలు ఈ తోటకి రావాలంటే మధ్యలో కైసిక కాలువను దాటాలి. ఆ ప్రభలు ఆ కాలువలో నుంచి ఏమాత్రం తొట్రు లేకుండా హరాహరా అంటూ తీసుకువచ్చే ఆ గ్రామస్తుల ధైర్యం చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఈ వేడుకను చూసేందుకు జిల్లాకు చెందిన వారే కాకుండా ఇతర జిల్లాలకు చెందిన వారు వేల సంఖ్యలో చేరుకున్నారు. కన్నుల పండుగగా జరుగుతున్న ఈ ప్రభల తీర్థంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.